రేషన్ షాపులు పునర్ప్రారంభమయ్యాయి. పలు రేషన్ షాపులను తనిఖీ చేశారు శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి. రేషన్ దుకాణాల ద్వారానే సరుకులను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో స్టాక్ పాయింట్ కేంద్రాల నుంచి స్టాక్ను రేషన్ షాపులకు ముందుగానే తరలించారు. దీంతో ఆదివారం ఉదయం నుంచి శ్రీకాళహస్తిలో చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేశారు. ప్రజలు రేషన్ షాపులకు వచ్చి సరుకులను తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా పలు రేషన్ షాపులకు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి విచ్చేసి డీలర్లకు సంబంధించిన పత్రాలు, స్టాక్ పత్రాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, డీలర్ రఘు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా పట్టణంలో పలు రేషన్ షాపులను తనిఖీ చేయడం జరిగిందని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలియజేశారు. ఈ రేషన్ షాపుల్లో నెల మొదటి పదహైదు రోజులు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సరుకులు ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. లబ్ధిదారులు వారికి అనుకూలమైన సమయంలో కార్డుదారులు వచ్చి రేషన్ తీసుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా దివ్యాంగులు, అరవై ఐదు సంవత్సరాలు ఏళ్లు పైబడి ఉన్న వృద్ధులకు ఇంటి వద్దే రేషన్ అందిస్తారని, ప్రతి లబ్ధిదారునికి నిత్యావసర వస్తువులు నిరాటంకంగా అందించేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఈరోజు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ప్రభుత్వ చౌక దుకాణం నుండి రేషన్ ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, పదహైదో తారీఖు వరకు పదహైదు రోజులు ప్రజలకు అందుబాటులో రేషన్ నుంచి ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం వారు ఈ సిస్టాన్ని అమలు పరిచినారు. దీనివల్ల చాలా వరకు ప్రజలకు ఇబ్బంది లేక, ఇంతకుముందు పోయారంటే రేషన్లో నాలుగు రోజులు ఐదు రోజులు ఉండేది. ఇప్పుడు పదిహేను రోజులు వాళ్ళ సమయానుకూలంగా వాళ్ళకి డబ్బులు సమకూర్చుకొని వచ్చి రేషన్ తీసుకునేదానికి ప్రభుత్వం వారు మంచి వసతి కల్పించినారు. దీన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకొని ప్రభుత్వానికి సహకరించి, అలాగే డీలర్లకు కూడా సహకరించి మంచి ఇదిగా ఈ పథకం సాగాలని, అలాగే అందరూ కూడా మనము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రేషన్ వల్ల ఇబ్బందులైనా ఇక మీద ఉండవని కోరుకుంటున్నాం. అలాగే మిషన్కి సంబంధించిన కూడా సర్వర్లు బాగా పనిచేయాలని, దీనికి సంబంధించిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం రాకూడదని ప్రభుత్వం వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేడు అనగా ఒకటో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు నుంచి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రేషన్ షాప్ వద్దే బియ్యం అని కొత్త ఆలోచనతో తీసుకొచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిది వరకు ఉండేదాన్ని మళ్ళీ రివైవ్ చేస్తూ తీసుకొచ్చింది. ఈ సిస్టంలో భాగంగానే ఎఫ్పి షాప్ నెంబర్ టూకి ఆకస్మిక తనిఖీలుగా తనిఖీల్లో భాగంగా ఇప్పుడు ఈ ఈ తొమ్మిది గంటలనే ఆ సమయంలో ఈ షాప్కి విచ్చేయడం జరిగింది. ఇక్కడంతా సజావుగానే జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరికీ విన్నపం ఏమనగా, మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పది పన్నెండింటి వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ రేషన్ షాపులు అయితే తీసి ఉంటాయి. ఆ సమయంలోనే వచ్చి దయచేసి కోఆపరేషన్ చేస్తూ, డీలర్కి కోఆపరేషన్ చేస్తూ, దయచేసి అందరికీ విన్నపించుకుంటుంది ఏమనగా కోఆపరేషన్ చేస్తూ సవ్యంగా ఈ యొక్క పునరుద్ధ ఈ యొక్క రీజనరేషన్ని అందరూ సపోర్ట్ చేయాల్సింది కోరుతున్నాం. Thank you.